హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను హరి. ఈరోజు మనం ఈ వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు కొన్ని వీడియోస్ అయితే నేను చూపించబోతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి వీడియో చూసేయండి, తర్వాత మాట్లాడుకుందాం.
రోజా మొక్కలు నాటి ప్రాణం నీరుగా పోసి ఊహించా నీ జత కోసం.
ఓకేనా? వీడియో అయితే చూసేశారు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియో చూద్దాం.
అడిగేవాడు లేదు సార్.
సరే అని చెప్పని నేను చేసేదేమీ లేక ఇంక లాస్ట్‌కి ఈ వీడియో పెట్టి
ఈడ నా పరిస్థితి ఇట్లుండాది. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను
ఓకే,
చనిపోవాలనుకున్నాను.
బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను.
వాళ్ళు పెట్టే నరకం కంటే చనిపోవడం
ఇప్పుడు టాపిక్లు అయితే వద్దాం.
ఈడున్నానంటే చచ్చిపోతాను సార్.
చాలా చిన్న విషయం అనిపిస్తుంది సార్.
ఇంక 2 రోజులు ఉంటే చచ్చిపోతాను.
ఇదేదో కాంట్రవర్సీ కాదు, ఒకటి తిట్టడం కాదు,
నా వల్ల కావడం.
చావనేది.
జస్ట్ మీ అభిప్రాయం ఎలా ఉంటుందో ఈ వీడియో తెలుసుకుందాము. జస్ట్ ఊరికే బ్రీఫ్గా, కింద అయితే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దు. వీడియోలోకి వెళ్తే ఈ మధ్య కొంచెం సోషల్ మీడియాలో కానీ కువైట్ నుంచి ఇండియాకి అయితే వెళ్ళడం జరిగింది. కువైట్ శివ అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బాగా హల్చల్ చేసిన వీడియో. అతను అయితే సేఫ్గా అయితే ఇండియాకి వెళ్ళిపోయాడు. ఎలా అయితేనేమి, ఎవరు పిలుచుకోవచ్చారో, నెక్స్ట్ వచ్చేసి అతని అక్కడ ఎన్ని కష్టాలు పడ్డాడో మనకు తెలియదు. కువైట్ అయితే అందరికీ ఒకేలా ఉండదు, ఓకేనా? మనకు ఈరోజు మంచిగా ఉండొచ్చు, మన పక్కన వాళ్ళకి చెడ్డగా ఉండొచ్చు. సో మనం తప్పు పడకూడదు, మనం హ్యాపీగా ఉన్నామని చెప్పి ఆనందపడకూడదు. జస్ట్ మనం ఏం చేయలేము అది. సో దానికైతే మాత్రం ఇప్పుడు నేను ఎందుకైతే ఇలా చెప్తానంటే, ఇండియాకైతే వెళ్ళాడు. ఇండియాకి వెళ్ళిన తర్వాత నాలాగే మీలాగా చాలామంది కూడా ఇండియాకి అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయాడు. అతని భార్య పిల్లలతో చాలా హ్యాపీగా సంతోషంగా తన జీవితాన్ని కొనసాగిస్తాడని మనం అనుకున్నాము. సో ఎలాగ ఎవరైతే హెల్ప్ చేశారో, లేకపోతే అతను ఎలా కష్టపడ్డాడో, అప్పు చేసుకున్నాడో, లేకపోతే ఎవరన్నా బతిమాలుకున్నాడో తెలియదు. కానీ మొత్తానికైతే ఇండియాకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినాడు ఉండగా టిక్ టాక్ యూట్యూబ్ మొత్తం గబ్బు గబ్బు చేసి పెట్టాడు. ఏది ఎక్కువ పెట్టిన తిట్టడం కానీ, ఇక్కడ పరిస్థితులు చెప్పడం కానీ, ఇలాగా చాలా అంటే చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే చేశాడు. దాని గురించి ఒక చిన్న విశ్లేషణ, జస్ట్ డిఫరెన్స్ అయితే తెలుసుకుందాం మన ఈ వీడియోలో. దీనికి జస్ట్ ఒక 3 క్వశ్చన్లు అయితే మనం అడుగుదాం అతను ఈ వీడియో చూసినట్లయితే అన్న. సో అతను ఏజెంట్ మోసం చేశాడు రాయచోట్లో. ఏజెంట్ అయితే మోసం చేశాడు. అతను నమ్మి ఒక 75,000కు మాట్లాడుకొని 50,000 కట్టేసుకొని ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ నెల అవుతానే అతని శాలరీ అయితే అతనికి పంపించి అతని అప్పు తీర్చుకున్నాము అని చెప్పి అనుకున్నాడు. అతని ఇంటికి ఒక ఇల్లు కట్టుకున్నాడు కాబట్టి అట్లా ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. అందువల్ల అప్పు చేసుకొని కువైట్కి వచ్చాడు. కువైట్కి వచ్చి అప్పు తీర్చుకొని తమ కష్టాలని తీర్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఓకే, మొదటిగా అక్కడ పరిస్థితి ఇప్పుడు సుమారు ఒక 4-5 ఇంటర్వ్యూలు అయితే నేను చూసాను. కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు పెద్ద ఛానల్ అయితే ఇంటర్వ్యూ అయితే చేశాయి. ఇంటర్వ్యూ చేసిన తర్వాత వాటిల్లో కొంచెం బ్యాడ్గానే నాకు కూడా కొంచెం అనిపించింది, మీకు కూడా అనిపించే ఉంటుంది కువైట్లో చూసే వాళ్ళకి మీకు కూడా ఇక్కడ పరిస్థితికి అతను చెప్పే మాటలకి కొంచెం డిఫరెన్స్గా అయితే అయిపోయింది. సో ఇన్ కేసు అతను చాలా కష్టపడి ఆ మైండ్లో ఉండటం అలా ఉండటం వల్ల చెప్తున్నాడో లేకపోతే ఎలాగో తెలియదు. అతను జస్ట్ 3 నెలల్లో 40 రోజులు అయితే ఉన్నాడని తెలిసిందే కువైట్లో. ఇక్కడ కొన్ని సంవత్సరాల తరబడి 20 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు ఇప్పుడు కూడా చాలామంది అయితే ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ డబ్బు సంపాదించుకొని ఇళ్ళకి పంపించుకునే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో అతను 40 రోజులకే 100 ఏదో మొత్తం కువైట్ గురించి మొత్తం తెలిసినట్టుగా ఇండియాకి వెళ్ళి అయితే ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఓకే, చేసుకుంటున్నాడు, దానికి మనం ఏమనకూడదు. అతను ఏమన్నాడంటే, నేను ఆ యాంకర్ అన్న క్వశ్చన్ అయితే వేసాడు. అక్కడ ఇప్పుడు జాబ్ పరంగా మీకు ఏదైతే వస్తాయి, ఇప్పుడు డ్రైవర్ నువ్వు డ్రైవర్ వీసా కావాలంటే డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళాలి, లేదు గొర్రెల కాడికి అయితే గొర్రెలు చేసుకునే పరిస్థితి మీకు స్థితి అయితే ఉండాలిగా ఉంటేనే మీరు అక్కడికి రండి అని చెప్పి అక్కడ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేసింది. అలాంటప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు, నీకు తెలియదు కదా గొర్రెల కాడికి దీని అక్కడ పని గురించి నీకు తెలియదు కదా, నువ్వు ఎందుకు వెళ్ళిపోయినావు అని అతను ఒక క్వశ్చన్ వేసాడు అనమాట. అతను అందుకు ఆయన శివ అన్న ఏమన్నాడు, కువైట్లో పరిస్థితి నాకు తెలియదు, అక్కడ పరిస్థితి నాకైతే తెలియదు, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము అని బ్రీఫ్గా అనేసాడు అనమాట. సో దానికి మనం ఏమని అడుగుదాము, అక్కడ పరిస్థితి తెలియదు అని చాలా ఈజీగా అన్నావు. మీకు ఎంత వయసు ఉంటుందో అతనికి ఎంత, ఒక 45 ఉంటాయా వయసు. 45 సంవత్సరాల నుంచి ఎంతోమంది రాయచోటి నుంచి కానీ మదర్ మీ ఊరు నుంచి కానీ కొన్ని వేల మంది వందల మంది మీ ఊర్లో వస్తూనే ఉంటారు. వాళ్ళని చూసి ఇక్కడికి వచ్చాడు ఆయన. సో చూసే ఉంటాడు. చూసిన తర్వాత పక్కింటి వాళ్ళు కానీ అతని ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ కువైట్ ఎలా ఉంటుందో చెప్పుంటారా నీకు? అతనికి చెప్పుంటాడు కదా ఖచ్చితంగా ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది. అతని కళ్ళ ముందే వచ్చిన వాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు ఉంటారు, కష్టపడే వాళ్ళు ఉంటారు, బాగుపడిన వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. అతను కూడా చూసే ఉంటాడు.
ఏజెంట్ అయితే గొర్రెల కాడికి వాటికి మేత గొర్రెలు మాత్రం చూసుకోవాలి, ప్లస్ ఒక ఏసీ రూమ్ ఉంటుంది, అక్కడ పోయి నువ్వు పనుకోవడమే, నీకేం పని లేదు అని అయితే చెప్పాడంట ఏజెంట్. ఏజెంట్ చెప్తేనే గొర్రెలు ఎక్కడ ఉంటాయి? ఎడారిలో ఉంటాయి. ఆ ఎడారిలో ఉంటాయని అది కూడా నాకు తెలియదు అని అంటున్నాడు ఆయన. అది కామెడీగా అంటున్నాడో లేకపోతే సీరియస్గా అంటున్నాడో అయితే నాకైతే అర్థం కాలేదు. మీకైతే అర్థమైతే కింద కామెంట్లో పెట్టండి. సో అక్కడ పరిస్థితి మనకు తెలియదు, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము అని చెప్పి వచ్చినాడంట. వచ్చినోడు చేసుకుంటున్నాడా? జస్ట్ ఒక 40 రోజులే ఉన్నాడు. కువైట్లో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, కష్టాలు లేకుండా ఈ ఊరికి లేవు. పిల్లల్ని వదిలేసి, అమ్మ నాన్న వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి, చాలా అంటే చాలా బంధుత్వాలను, ఆనందాలని, స్వేచ్ఛలను వదులుకొని ఇక్కడికి వచ్చి మన కోసం, మన వాళ్ళ కోసం, మన డెవలప్ కోసం చాలా అయితే చాలా కష్టపడుతున్నారు ఇక్కడైతే. ఇన్కేస్ నాతో కూడా కువైట్లో ఎవరికి శాలరీలు కానీ డబ్బులు కానీ ఊరికి రావు. ఏదో ఎయిర్పోర్ట్లు దిగుతానే, నిన్న గల్ఫ్ బాబాయ్ అన్నట్టుగా కువైట్లో దిగుతానే ఒక గోన్ సంచి తీసుకొని నోట్లో అన్నీ పారేసి ఉంటారు, దినార్లు మొత్తం అన్నీ సంకలో వేసుకొని అన్నీ మొత్తం ఏరుకొని ఇండియా పంపిస్తున్నారు అని అనుకుంటారేమో. అలా అయితే అలాగైతే ఉండదు. మనం ఇంటికాడే హ్యాపీగా ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు కష్టంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఇది ఇండియా వాళ్ళు చూసిన, ఇంతకుముందు కువైట్ రావాల్సిన వాళ్ళు కూడా వీడియో చూస్తే మీకు అర్థం అవుతుంది. సో మ్యాటర్ లేకొస్తే ఇక్కడ పరిస్థితి అసలు తెలియదు కాబట్టి, అతనేం చిన్న వయసు ఏం కాదు కదా, టీనేజ్ కుర్రోడు ఏం కాదు, 40 సంవత్సరాలు ఉంటాయి. పక్కన వాళ్ళు కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరు చెప్పుంటారు ఆయనకి. సో అతను ఏం మాట్లాడుతున్నాడో అతని ఊహకే అందే వదిలేద్దాం. ఇంకొకటి వచ్చేసి, కువైట్కి వెళ్ళేటప్పుడు మనం కువైట్కి వెళ్ళాలంటే ఎలా, అక్కడికి పోతే ఎలా హ్యాపీగా ఉండాలంటే ఎలాగా, మరి మాకు పోయిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు కదా, నీకు ఒక్కడికే కష్టాలు ఉన్నాయా అని యాంకర్ క్వశ్చన్ వేసినాడు. దానికి ఏమన్నా చేసినాడంటే, కొత్తగా పోయే వాళ్ళకి మన చుట్టాలు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఒక ఇంట్లో ఉంటే తప్ప కువైట్కి అయితే వెళ్ళొద్దు అంటున్నాడు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి, నేను కువైట్కి వచ్చినప్పుడు నేను ఒక్కడనే, పని మనిషి ఇథియోపియా, ఇంకొచ్చేసి భాష రాదు, లాంగ్వేజ్ రాదు, అరబీ అసలు రాదు. ఇక్కడ చాలామందిగా కొత్తగా వచ్చిన వాళ్ళు డ్రైవర్లు సింగిల్గానే ఉంటారు రూమ్లో. మరి వారి పరిస్థితి ఏంది మనం చెప్పలేం కదా, వాళ్ళ గురించి లైఫ్ గురించి మనం చెప్పలేము. సో నాకైతే ఈ క్వశ్చన్కి అయితే అతను చెప్పే ఆన్సర్ అయితే నాకు నచ్చలే. ఏది మన ఫ్రెండ్స్ ఉంటేనే కువైట్కి వెళ్ళాలా లేకుంటే వెళ్ళకూడదు అంటే నాకైతే నచ్చలే. మీకైతే నచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి.
ఇన్ని వీడియోస్లో ఒక దాదాపుగా ఆ శివ అనే అన్న ఒక 4-5 ఇంటర్వ్యూల వరకు నేను చూశాను కాబట్టి 4-5 ఇంటర్వ్యూలో కామన్గా కింద కామెంట్లు అయితే ఓపెన్ చేసినట్లయితే అతను చేయలేక ఇంటికి వచ్చేసాడు, ఇతను చెప్పే విషయాలన్నీ అబద్ధాలే అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు కామెంట్ ఎందుకు చేస్తున్నారు? ఈ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా, వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతే అట్లా కామెంట్ చేస్తారు, ఎవరు అయితే ఊరికే చేయరు. సో అతన్ని అయితే నేను తప్పుపట్టలేదు, శివాన్ని వాళ్ళకి తప్పుపట్టలేదు. అతనికి ఏ ఆర్థిక ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ గుర్తుండొచ్చు, ఎలాగైతేనే ఇండియాకి అయితే సేఫ్గా వెళ్ళిపోయాడు, అది ఒకటి మనకు సేఫ్గా అయితే చూడాలి. ఇంకొకటి వచ్చేసి మనకు ఫన్నీ క్వశ్చన్ అయితే ఇంకొకటి ఉంటుంది. కువైట్లో 67 డిగ్రీలు ఎండ అయితే ఉంటుంది అని ఎలిగేషన్ చేశాడనమాట. కువైట్లో 67 డిగ్రీలు అయితే ఎప్పుడైతే నేను చూడలా, నేనైతే ఎప్పుడైతే 67 డిగ్రీలు ఎప్పుడు చూడలే, అయితే గూగుల్ కొట్టి చూడొచ్చు. మ్యాక్సిమం అయితే 54, 55 ఇదే హైయెస్ట్ ఎండ. సో టిక్ టాక్ చూసేవాళ్ళు కూడా చాలామంది కువైట్లో 67 డిగ్రీలు అయితే మేము ఎప్పుడు చూడలేదు, మా 20 ఏళ్ళ సర్వీస్లో, 15 ఏళ్ళ సర్వీస్లో మేము ఎప్పుడైతే 67 డిగ్రీల ఎండ అయితే మేమైతే చూడలేదని చాలామంది అంటున్నారు. ఇన్కేస్ నేను కూడా చూడలేదు, ఓకేనా. సో ఈ మూడు క్వశ్చన్లు అయితే నేను వేసాను అనమాట. కన్క్లూజన్కి వస్తే వీడియోలో మొత్తానికి టిక్ టాక్లో చిన్న చిన్న బ్యాడ్ కామెంట్లు ఒక ఇష్యూ అయితే జరుగుతుంది. ఆ ఇష్యూ మీద మళ్ళీ ఒక వీడియో అయితే మీకు చేసి పెడతా, ఓకేనా. ఆ ఇష్యూ ఏంటంటే అతను వెళ్ళిపోయాడు, ఫ్యామిలీతో ఇంటర్వ్యూ చేసుకుంటున్నాడు, ఎవరు సహాయం చేస్తారో లేకపోతే అతనికి ఏమైనా ఆదాయం వస్తుందో మనకైతే అవసరం లేదు, ఓకేనా. అతని లైఫ్ వెళ్ళిపోయింది కువైట్కి, అతనికి రుణం తెలిపింది. సో అతని గురించి మనం కానీ ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారేమో, అది రాజకీయ పరంగా పోతుంది. నెక్స్ట్ అక్కడి నుంచి ఎడా నుంచి తీసుకొచ్చిన ఒక అబ్బాయి ఒక వీడియో అయితే పెట్టాడు, జాబీర్ అని. అతను కూడా వీడియోస్ కొంచెం రియాక్ట్ అవుతున్నాడు ఈ మధ్య. సో నా పేరు చెప్పలేదు, నా పేరు చెప్పలేదని. సో దాని మీద కూడా ఒక ఇంటర్వ్యూ అయితే చేయబోతా నెక్స్ట్ వీడియోలో కానీ తర్వాత వీడియోలో కానీ అతని ఇంటర్వ్యూ కూడా ఒకసారి తీసుకుందాం. అతను ఆలోచనలు ఎలా ఉన్నాయో, అక్కడికి వెళ్ళి ఎలా కష్టాలు పడి అతను తెచ్చాడో, ఊరికే తెచ్చాడు కదా, అతని గురించి కూడా ఒక వీడియో చేద్దాం. సో మనం మనం కొట్టాడుకోకుండా, బ్యాడ్ కామెంట్ పెట్టుకోకుండా, ఎందుకు అతను వెళ్ళిపోయాడు, ఎడారిలోకి పోయి అబ్బాయి తెచ్చాడు, ఇండియా ఎంబసీకి అప్పచెప్పాడు, అతనైతే సేఫ్గా ఇండియా అయితే వెళ్ళిపోయినాడు. సో ఈ ఇష్యూ అయితే ఇక్కడికి ఆపేద్దాం, ఓకేనా.
అతను చేసుకుంటున్నాడు, చేసుకొని ఇంటర్వ్యూలు చేసుకుంటున్నాడు, 10 రూపాయలు వస్తాయో అని చెప్పి ఆశపడినాడు, లేకపోతే ఆ వీడియో చూస్తూ ఎవరన్నా హెల్ప్ చేస్తారో రాజకీయ నాయకులు అని చెప్పి మన అప్పులు తెస్తాయని చెప్పి ఆశపడినాడు. మనమైతే చూడలేదు, మనం అయితే ఆలోచించలేదు. అతని ఊహకే అందేద్దాం, దేవుడికి వదిలేద్దాం. ఇక్కడ ఈ వీడియోతో ఇక్కడికి వదిలేసుకొని అతని పని అతనిది, మన పని మన జీవితాలు మనవి. ఓకేనా? గొడవలు అయితే పడద్దు, బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టుకోను వద్దు. ఓకేనా? ఇది నా అభిప్రాయం. ఫస్ట్ ఆ వీడియో పైన ఉన్నాయి కదా వీడియోలు, ఆ వీడియోలకి ఇతను చేసే వీడియోలకి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఎడారిలో చాలామంది, అతను ఒక్కడే కాదు, చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారని మనం చెప్పకూడదు. సో ఉన్న దాంట్లో కొంచెం అయితే హ్యాపీగా ఉన్నారు. ఆ కోళ్ళతోనూ ఆ పావురాలతోనూ మేత వేసుకుంటా, వచ్చేసి గొర్రెలకు మేత వేసుకుంటా, పాలు తాపించుకుంటా ఎంత హ్యాపీగా వీడియోలు చేస్తున్నారంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అని నాకు చెప్తే నాకైతే హ్యాపీ అనిపించింది వాళ్ళు చూస్తే, ఆ వీడియోలు చూస్తే. అంత ఎండలో కూడా, ఇప్పుడైతే ఎండాకాలం, సమ్మర్ హాలిడేస్, ఎక్కువైతే ఎండ ఉంటుంది, దుమ్ము వస్తూ ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది, ఏసీలు ఉంటాయో ఉండవో తెలియదు మనకు. అక్కడ కూడా ఉన్న దాంట్లోనే మంచిని వెతుక్కోవడం అంటే అలాగా ఉంటుంది. ఉన్న దాంట్లో సరిపెట్టుకొని తన హ్యాపీనెస్ వెతుక్కుంటున్నారనమాట. ఉన్న దాంట్లోనే తృప్తి పడదామని అనుకుంటున్నారో తెలియదు. ఇది మొత్తానికైతే ఆ శివ అన్న ఇష్యూ అయితే ఇక్కడ వదిలేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, జాబీర్ అని అవుతున్నాడు కదా, అతనితో కూడా ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం. ఓకేనా? అతను నేను ఎంత కష్టపడ్డాడు కదా, నేను ఎంత కష్టపడ్డాను కదా, నా పేరు చెప్పలేదని చెప్పి ఫీల్ అవుతున్నాడో లేదో మనకైతే తెలియదు. ఒకసారి అతను కూడా ఇంటర్వ్యూ చేసి నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాం. ఓకేనా? ఇక్కడికైతే అతను చెప్పే అబద్ధాలా లేకపోతే నిజాలో మనకైతే వదిలేద్దాం. ఓకేనా? జై హింద్.